హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి ఈ Grow bags ఎప్పుడో తెప్పించానండి. ఇందులో మొక్కలు వేద్దాం అన్నట్టు ఆల్రెడీ వేసాను మెంతి కూర, కానీ ఎలుకలు మొత్తం తవ్వేసాయి. అప్పటి నుండి అయితే వీటిని వదిలేసాను అనమాట, వీటి గురించి పట్టించుకోవడం. ఇగోండి చూడ ఎలా కొరికేసాయో. సో దానికి ఏమన్నా పెట్టాలి, ఒక రేకు లాంటిది పెట్టి మళ్ళీ తడిపి మెంతి కూర అయితే చల్లుతాను అనమాట. కొత్తిమీర, మెంతి కూర, ఆకుకూరలు అయితే చల్లుతాను. చూస్తున్నారా, ఇలా వదిలిపెట్టేసాను అనమాట. సో దాన్ని ఎలకలు కొరికేసినాయి. సో మళ్ళీ వాటర్ పోసి రిపోర్ట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ వీటికి ఏమన్నా ఎరువులు కలిపి అప్పుడు వీటిలో మెంతి, కొత్తిమీర అవి చల్లుతాను అనమాట. Grow bags ఇంకా తీసుకుంటాను. చూసారా, ఇలా ఉన్నాయన్నమాట ప్రజెంట్కి అయితే.